అప్పుడు సపోర్ట్, ఇప్పుడు వ్యతిరేకంగా రోడ్లపై. సీఎం రేవంత్ రెడ్డి వాడుకొని వదిలేశారంటూ ఫైర్. కాంగ్రెస్ పార్టీ పేరు చెబితేనే ఫైర్ అవుతున్న నిరుద్యోగులు. బీఆర్ఎస్ కు పట్టిన గతే మీకు పడుతుందంటూ వార్నింగ్. గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలను పెంచాలంటూ డిమాండ్. పబ్లిక్ సర్వీస్ కమిషన్ తీరుపై గుస్సా. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. అంతలోనే ఎంత మార్పు! నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన తెలంగాణ నిరుద్యోగ యువత ఇప్పుడు రివర్స్ అయింది. ఆ పార్టీ పేరు చెబితే చాలు ఫైర్ అవుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి హ్యాండ్ ఇచ్చారంటూ అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. పుస్తకాలతో కుస్తీ పట్టాల్సిన సమయంలో రోడ్లపైకొచ్చి ధర్నాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ కు పట్టిన గతే మీకు పడుతుందంటూ శాపనార్థాలు పెడుతున్నారు. ఇంత తక్కువ కాలంలోనే ప్రభుత్వంపై ఎందుకు వ్యతిరేకత వచ్చింది? ఇందుకు గల కారణమెవరు? aadhan telugu ప్రత్యేక కథనం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ప్రశ్నాపత్రాల లీకేజ్ వ్యవహారం రాష్ట్రాన్ని ఒక ఊపు ఊపింది. అత్యంత కీలకమైన గ్రూప్ 1 సహా ఇతర ఉద్యోగాలకు సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ మార్కెట్లో పప్పు బెల్లాల్లా విక్రయించారు. అన్ని పరీక్షలు రద్దు కావటంతో నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోయారు. ఆ సమయంలో ఫ్రీ మెటీరియల్స్, ఫుడ్ పెడతామంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు అగ్నికి మరింత ఆజ్యం పోశాయి. కానిస్టేబుల్ ఉద్యోగాలకి సంబంధించి 46 అంశంపై వివాదాస్పదంగా మారింది. మెగా డిఎస్సి వేస్తామంటూ ఊరించి కొన్ని టీచర్ పోస్టులకే నోటిఫికేషన్ జారీ చేయడంతో బగ్గుమన్న నిరుద్యోగ యువత రోడ్లపైకొచ్చింది. బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా గ్రామాల్లో బస్సు యాత్రను చేపట్టారు. ఈ పరిణామాలను కాంగ్రెస్ పార్టీ తనకు అనుకూలంగా మలుచుకుంది. నిరుద్యోగ సమస్యలను తీరుస్తామని హామీ ఇచ్చి వారి మద్దతును కూడగట్టుకుంది. స్పష్టమైన మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. గ్రూప్ 1 అభ్యర్థుల బ్యాడ్ లక్ అంతా ఇంతా కాదు. 2011 తర్వాత 2022లో అంటే 11 ఏళ్ల తర్వాత లేకలేక ఒక్క నోటిఫికేషన్ వచ్చింది. 503 ఉద్యోగాల భర్తీకి సంబంధించి అదే ఏడాది అక్టోబర్లో ప్రిలిమ్స్ పరీక్షను నిర్వహించారు. పేపర్ లీకేజీ వ్యవహారం తెరపైకి రావడంతో దాన్ని రద్దు చేసి మళ్లీ 2023 జూన్లో మరోసారి కండక్ట్ చేశారు. నిబంధనలు సరిగ్గా పాటించలేదంటూ హైకోర్టు క్యాన్సిల్ చేసింది. అప్పటి టీపీసీసీ ప్రెసిడెంట్ హోదాలో గ్రూప్ 1 ఉద్యోగాల సంఖ్యను 503 నుంచి 750కి పెంచుతామని ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చారు. తీరా చూస్తే కేవలం 60 ఉద్యోగాలను మాత్రమే పెంచారు. పాత నోటిఫికేషన్ని రద్దు చేసి 563 ఉద్యోగాలకి ఫ్రెష్గా నోటిఫికేషన్ జారీ చేసి ఈ జూన్లో ముచ్చటగా మూడోసారి ప్రిలిమ్స్ పెట్టారు. గతంలో హామీ ఇచ్చినట్లుగా మెయిన్స్కి 1:100 నిష్పత్తిలో ఎంపిక చేయాలని నిరుద్యోగులు కోరుతున్నా ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇంకొక స్పాట్ వాయిస్ ఓవర్ 3. ఈ డిసెంబర్ నాటికి 2 లక్షల ఉద్యోగాలని భర్తీ చేస్తామని హామీ ఇచ్చినా ఒక్కటంటే ఒక్క ఉద్యోగానికి కొత్త నోటిఫికేషన్ జారీ చేయలేదు. పైగా జీవో 46 రద్దు సాధ్యం కాదంటూ తేల్చేశారు. మెగా డిఎస్సిపై కదలికే లేదు. గ్రూప్ 2 ఉద్యోగాలను 1500, గ్రూప్ 3 ఉద్యోగాలను 3000కి పెంచుతామని అప్పట్లో రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కానీ ఒక్క ఉద్యోగం పెంచకుండానే రెండింటికి పరీక్షా తేదీలను కూడా ప్రకటించటంతో నిరుద్యోగులు ఒక్కసారిగా కంగుతిన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లపైకొచ్చి ఆందోళన కార్యక్రమాలను నిర్వహించారు. ఇందిరా పార్క్ దగ్గర చేపట్టిన మహాధర్నాకు సుమారు 10,000 మంది నిరుద్యోగులు హాజరయ్యారు. ఈ తరుణంలో మంత్రి శ్రీధర్ బాబు చేసిన వ్యాఖ్యలు నిరుద్యోగులను మరింత ఆగ్రహానికి గురిచేశాయి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరుపై నిరుద్యోగులు ఫైర్ అవుతున్నారు. హడావిడిగా పరీక్షలను నిర్వహిస్తూ కెరియర్ని నాశనం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జూన్ 30 నుంచి divisional account officer DAO exams నిర్వహించనున్నట్లు జూన్ 22 సాయంత్రం ప్రకటించింది. అంటే ప్రిపరేషన్కి కనీసం వారం కూడా సమయం ఇవ్వలేదు. జూలైలో డిఎస్సి, ఆగస్టులో గ్రూప్ 2, అక్టోబర్లో గ్రూప్ 1 మెయిన్స్, నవంబర్లో గ్రూప్ 3 నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నారు. 90%కి పైగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ రాస్తారు. ప్రస్తుత షెడ్యూల్ నేపథ్యంలో ఏదో ఒక ఎగ్జామ్కి మాత్రమే ప్రిపేర్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిందని నిరుద్యోగ యువత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, గ్రూప్ 2 పరీక్షను డిసెంబర్లో నిర్వహించాలంటూ కోరుతున్నారు.